మందార మొక్క ఎదగకపోవడానికి ఏ కారణాలు ఉంటాయి, మొక్క ఎదగడానికి మనం ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తానండి. ఈరోజు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మీకు కేటలాగ్ పంపిస్తాను, ఆర్డర్ చేసుకోవచ్చు. కొన్నిసార్లు మొక్క గ్రోత్ అనేది కనిపించదు. ఎందుకు ఈ మొక్క గ్రోత్ అనేది ఆగిపోతుందో ఈరోజు చూసుకుందాము. ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలో కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. ఇక్కడ చూడండి, అలోవెరా లీవ్స్ అయితే తీసుకున్నాను నేను మన గార్డెన్లోనివే. వీటిని అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఈ ఫర్టిలైజర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. తిరిగి మందార మొక్క మంచి ఎదుగుదల అంటే గ్రోత్ అనేది మనకు కనిపిస్తుంది. ఇవి చిన్నగా ముక్కలు చేసుకొని ఇక్కడ చూడండి, మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. వీటిని వేసి మనం పేస్ట్ లాగా తయారు చేసుకొని కూడా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ నలగగొడుతున్నాను చూడండి. వీటిని ఒక రాయి తీసుకొని వీటి అన్నిటిని కూడా ఇట్లా నలగొట్టుకున్న తర్వాత మనకి ఇట్లా జెల్ లాగా పేస్ట్ వస్తుంది కదా, దీనిలోకి ఇప్పుడు నేను ఇంకొకటి కలుపుతాను. అదేంటిది అని అంటే పసుపు. ఒక స్పూన్ పసుపు తీసుకోండి, ఓకేనా. అలోవెరా లీవ్స్ అయితే రెండు చిన్నవి తీసుకున్నా, మీరు పెద్దది తీసుకుంటే ఒకటి తీసుకోండి పర్వాలేదు. ఈ పసుపు మాత్రం ఒక స్పూన్ తీసుకోండి. ఒక లీటర్ నీళ్ళకి ఇవి సరిపోతాయి అన్నమాట. ఈ అలోవెరా పేస్ట్ ఇంకా ఈ పసుపును నేను ఈ నీళ్ళల్లోకి వేసేస్తున్నాను చూడండి. ఇట్లా వేసిన తర్వాత చక్కగా కలపండి. కలిపిన తర్వాత మీరు ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. గార్డెన్లో వేరే పనులు ఉంటే చూసుకుంటుంటాం కదా. మరి ఆ తర్వాత మనము మళ్ళీ ఈ ఫర్టిలైజర్ ఎట్లా వాడాలో చూపిస్తాను చూడండి. పదిహేను నిమిషాల తర్వాత మరి కొంచెం అయితే ఆ అలోవెరా జెల్ అదంతా కూడా దానిలోకి సారం వచ్చేస్తే, మీకు టైం ఉంటే ఒక గంట ముందు మీరు చేసి పెట్టుకున్నా కూడా మంచిదే. ఇక్కడ చూడండి, ఈ అలోవెరాస్ ఇవన్నీ కూడా బాగా నలిపేసి నేను ఆ తొక్కలు మాత్రం తీసి పక్కన పెట్టేసిన. ఈ మందార మొక్కకి నేను ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ని ఇస్తున్నాను చూడండి. అయితే ఇట్లా నా మొక్కకైతే గ్రోత్ వచ్చిందండి. అయితే లాస్ట్ టైం మీరు చూస్తే తెలుస్తుంది, రెగ్యులర్గా వీడియోస్ చూసే వారికి తెలుస్తుంది. ఈ మొక్క ఒక్కటే స్టెమ్ముతో నుండే చాలా మిల్లీ బగ్స్ వచ్చి బాగా అసలు పాడైపోయినండే. ఇటువంటి ట్రీట్మెంట్ చేయడం వల్లనే, ఈ అలోవెరా పసుపు ట్రీట్మెంట్తోనే మళ్ళీ మొక్క అయితే సర్వైవ్ అయింది, చక్కగా బుషిగా తయారైంది. మంచిగా మట్టి అంతా లూజ్ చేసేసుకొని ఈ మొక్క మొదట్లో ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం ఎందుకు అని అంటే ఇట్లా ఎదగకపోవడానికి కారణం మట్టిలో ఫంగస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మరి పెస్ట్ అనేది ఉండడం వల్ల అసలు ఎటువంటి గ్రోత్ లేకుండా అయిపోతుంది అనమాట. ఆ పెస్ట్ కోసం అయితే ఈ అలోవెరా పసుపు చాలా బాగా పనిచేస్తాయండి. ఇవి మట్టిలో ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవడం కోసం మంచి anti fungal, anti bacterial properties ఈ పసుపులో ఉంటాయి, అలోవెరాలో ఉంటాయి. అట్లానే రూట్స్ని కూడా స్ట్రాంగ్ చేస్తుంది. మరి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వాటిని రిపేర్ చేసి తిరిగి మొక్కను హెల్దీగా గ్రో అయ్యేటందుకు మరి సహాయపడుతుంది అలోవెరా. ఇక్కడ చూడండి, మట్టి అంతా కూడా మనకు వర్షం పడ్డప్పుడు కూడా ఇట్లా నాచులాగా వస్తూ ఉంటుంది పైన అని చెప్తాను కదా నేను. మరి తప్పకుండా ఆ మట్టి అంతటిని కూడా ఇట్లా కొంచెం కదిపేసి ఇట్లా ఈ మనము అలోవెరా పసుపు కలిపిన నీళ్ళు ఇవ్వడం వల్ల మొక్కలు అయితే మంచి గ్రోత్ ఉంటుంది. మరి ఈరోజు ఇంకొకటి కూడా నేను మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం అండి నేనైతే గ్రాఫ్టింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ మందార మొక్క అయితే నాకు చాలా ఇయర్స్ నుండి ఉంది నా దగ్గర. మంచి కలర్లో వస్తుందండి ఫ్లవర్స్, మీరు చాలానే చూసి ఉన్నారు. ఈ మధ్యనైతే అసలు ఫుల్ మిలీ బగ్స్ వచ్చి ఆ మొక్కను మొత్తం పక్కన పెట్టేయడం జరిగింది. మంచి ట్రీట్మెంట్ చేసిన నేను ట్రీట్మెంట్ చేసింది కూడా మీకు నేను వీడియోస్ అప్లోడ్ చేసినాను, ఎలాంటి పెస్టిసైడ్ ఆర్గానిక్గా స్ప్రే చేసినానని. మరి తిరిగి అయితే ఇట్లా మంచి గ్రోత్ వచ్చింది చూడండి. మనం దేంతోనైతే గ్రాఫ్టింగ్ చేయడానికి యూజ్ చేస్తామో ఈ నైఫ్ కానీ బ్లేడ్ కానీ సిజర్ కానీ మీరు చక్కగా అలోవెరాతోని మీరు ఫస్ట్ రుద్దండి, మంచిగా రుద్దేసి తర్వాత మీరు ఇది వాడుకోండి. చూడండి ఈ స్టెమ్కి నేను అంటు కడదాం అనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ టైం కడుతున్నాను, మీతో షేర్ చేసుకుందామని చెప్పి చేస్తున్నాను. ఈ అంటు కట్టడానికి రూటింగ్ బాల్స్ కూడా నేను తెప్పించుకున్నాను, చూపిస్తాను వాటిని. మీరు అనుకోవచ్చు మరి ఈజీగానే కొమ్మలు నాటుకుంటాయి కదండి, ఎందుకు ఇదంతా గ్రాఫ్టింగ్ పని పెట్టుకుంటున్నారు అనొచ్చు. కానీ అంతకంటే కూడా ఈజీ పని అండి ఇది. మనం ఒకసారి చూసినట్టయితే ఎందుకు మనం కూడా ట్రై చేయొద్దు అన్నట్టుగా నాకు అనిపించింది. చూడండి ఇట్లా ఈ విధంగా కొంచెం ఒక one one and half inch అంతా స్టెమ్ని నేను ఇక్కడ ఘాటు పెట్టుకున్నాను, పైన కింద పెట్టుకున్న తర్వాత ఈ స్కిన్ ఉంటుంది కదా, ఆ లేయర్ అయితే కొంచెం మందంగా ఉంటే మనకి ఇట్లా ఒలిచినట్టుగా అంటే ఇట్లా తీస్తే లేయర్ వచ్చేసేది. కాకపోతే ఇది పల్చగా ఉంది ఇక్కడ లేయర్ కాబట్టి నేను కొంచెం ఇది స్టెమ్ని పైన ఆ బ్రౌన్ కలర్ లేయర్ ఉంటుంది కదా దాన్ని తీసేస్తున్నాను. చూడండి ఈ విధంగా కొంచెం ఇట్లా రబ్ చేయడం వల్ల ఆ పైన బ్రౌన్ కలర్ స్టెమ్ అయితే పోతుంది. అది మనకు గ్రీన్ కలర్ కనిపించేదాకా కొంచెం మన్ దూరం అంటే మనం ఎంత అయితే డిస్టెన్స్ తీసుకున్నామో అంత ఒకటి ఒకటి పావు నుండి ఒకటిన్నర ఇంచు వరకే ఉంటుందండి. అది ఎక్కువ పెద్దగా లేదు, మీరు గమనించి చూస్తే తెలుస్తుంది. చూడండి ఇంత మందం మనం తీసేసిన తర్వాత చక్కగా ఇది రూటింగ్ బాల్స్ అండి. చూడండి దీనికి హోల్స్ ఉన్నాయి ఫోర్ సైడ్స్. ఈ దీంట్లో మనం కోకోపీట్ని తడిపి మనము ఈ విధంగా దీంట్లో నింపేసుకోవాలి. కొంచెం కొంచెమే పడుతుందండి, ఎక్కువ కూడా పట్టదు, ఒక గుప్పెడంతా పడుతుంది అంటే రెండిట్లలో కలిపి. చూడండి అయితే దీనికి ఒకటి ఏంటంటే మనకు ఒక సైడ్ హోల్ అనేది చిన్నగా ఉన్నది, ఒక సైడ్ హోల్ పెద్దగా ఉన్నది. చిన్న సైడ్ వచ్చి పైనకు ఉంటుంది, పెద్ద హోల్ వచ్చేసి కిందికి ఉంటుందండి. స్టెమ్ కిందకి లావు ఉంటుంది కదా, చూడండి ఇక్కడ లావు ఉంటుంది, ఇక్కడ సన్నగా ఉంటుంది. కాబట్టి ఇది ఇట్లా మనం సన్నగా ఉన్నది పైకి పెట్టుకోవాలి, చిన్న హోల్. చూడండి మిడిల్లోకి వచ్చేసేటట్టుగా పెట్టుకొని ఈ విధంగా క్లోజ్ చేసి కొమ్మని కరెక్ట్గా సెంటర్లా మనకు అవి రెండు ఇచ్చిండ్రు కదా వాటిలల్లా హోల్స్లల్లో ఉండేటట్టుగా చూసుకొని వీటిని ప్రెస్ చేసేయడమే. జస్ట్ ఇంతే, చాలా సింపుల్గా మనము మట్టిలో నాటిన దానికంటే కూడా ఇవి మంచిగా వస్తాయని నా నమ్మకము, మంచిగా వస్తాయి రావాలని కోరుకుందాము. మరి అదేవిధంగా మన దగ్గర రూటింగ్ బాల్స్ లేకపోతే మనం ఏ విధంగా చేసుకోవచ్చు అనేది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదైతే అంజీర్ ప్లాంట్ అండి. ఎన్ని అంజీర్ పండ్లు తిన్నామో ఈ మొక్కల నుండి మాకే తెలుసు అది.
నేను మీకు ఎందుకంటే ఎక్కువ ఈ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ చూపించాను, ఎక్కువ ఫ్లవర్సే అడుగుతుంటారు కాబట్టి వాటి కోసమే ఎక్కువ చెప్తూ ఉంటాను. అయితే కాకపోతే ఈ మొక్కల నుండి వచ్చిన వాళ్ళు రెండు ఉన్నాయండి నా దగ్గర అంజీర్ మొక్కలు. ఎప్పుడు ఏదో ఒకటి కొత్త పని నేర్చుకోవడం నాకైతే చాలా ఇంట్రెస్ట్. అయితే మీకు ఇది పాత పనే కావచ్చు, నాకైతే కొత్తది, ఎందుకంటే ఫ ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నాను, సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను. చూడండి ఇక్కడ ఇది కూడా నేను స్టెమ్ సేమ్ ఇందాక మనము తీసినాం కదా అదే విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇట్లా స్టెమ్నే నేను ఈ లేయర్ అంతా బ్రౌన్ కలర్ లేయర్ అంతా కూడా తీసేస్తున్నాను. ఈ విధంగా తీసిన తర్వాత మనము ఇప్పుడు నెక్స్ట్ నేను అంటే రూటింగ్ బాల్స్ లేకపోతే మనం ఈ విధంగా మనము ప్యాక్ చేసుకోవచ్చు ఈ స్టెమ్ అనేది చూపిస్తాను రూట్స్ రావడం కోసం. ఫార్టీ డేస్ టైం అయితే పడుతుంది రూట్స్ అన్నీ కూడా మంచిగా ఫామ్ కావడానికి. అప్పటిదాకైతే మనం వెయిట్ చేయాలి తప్పకుండా. చూడండి ఇక్కడ నేనైతే ఇది జిప్లాక్ కవర్, దాంట్లో కోకోపీట్ తీసుకున్నాను. దీనిలోకి మధ్యలోకి నేను ఇక్కడ ఘాటు పెడుతున్నాను చూడండి ఈ విధంగా, ఓకేనా. ఇట్లా ఘాటు పెట్టేసి మనము ఈ స్టెమ్ అనేది సెంటర్లో ఉండేటట్టుగా పెట్టేసుకొని మనం కట్టేసుకోవాలి, దారాలతో కానీ ఇంకేదైనా వైర్తో కానీ కట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ మిడిల్లో పెట్టేసి మనకి ఏదైతే స్టెమ్ మనము ఇక్కడ మనం ఆ లేయర్ తీసేస్తున్నాం కదా స్కిన్, ఆ స్టెమ్ది ఆ తీసింది సెంటర్లోకి ఉండేటట్టుగా పెట్టుకొని ఈ విధంగా కట్టేసుకోవాలి. ఒకవేళ మీరు ఒక్కరే కట్టలేకపోతే ఇంకెవరిదైనా సహాయం తీసుకోండి. ఇట్లా ఒకరు పట్టుకున్నా కూడా ఇంకొకరు కట్టేటట్టుగా చూసుకోండి. నేనైతే కట్టేస్తాను వీటిని. ఇట్లా టైట్గా కట్టండి, ఓకేనా, కదలకుండా టైట్గా కట్టేస్తే అయిపోతుంది. జిప్లా ఇప్పుడు మనం ఇందాక రూటింగ్ బాల్స్ తీసుకున్న వచ్చేసి మనం జస్ట్ ప్రెస్ చేస్తే సరిపోతుంది, వాటికి పని ఉండదు కట్టేది. వీటికి కూడా ఏం పని ఉండదండి, జస్ట్ ఇట్లా రెండు దారాలు తీసేసుకొని గట్టిగా కట్టండి అంతే, ఊడిపోకుండా ఉండేటట్టుగా. ఇప్పుడు నలభై రోజుల వరకు ఇది కదలకుండా ఉండాలి. జస్ట్ మనము పైనుండి మాత్రం, అది వర్షం పడనప్పుడు ఒక నాలుగు రోజులు గ్యాప్ వచ్చింది అనుకోండి, కొన్ని కొన్ని డ్రాప్స్ పైన నుండి మాత్రమే వదలండి. పైన గ్యాప్ ఉంది కదా, ఆ పైన నుండి కొంచెం మీరు వాటర్ డ్రాప్స్ వదలండి, పర్వాలేదు అంతే. ఇంకా మనం పెద్దగా నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదు. చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా వేస్తే సరిపోతుంది. అది వర్షం లేనప్పుడు మాత్రమే, ఓకేనా. మరి ఇవి ఫార్టీ డేస్ తర్వాత ఎట్లొస్తాయో వీటి రిజల్ట్ కూడా చూపిస్తానండి. ఇదండి ఈరోజు వీడియో, మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో కమెంట్ చేయండి. Thank you.